Karthika దీపం 12 మాసాల్లోనూ అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో శివ విష్ణువుల ఆరాధన విశేషంగా చేస్తారు భక్తులు. ఈ దీపం వెలిగించడం వల్ల జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తాయి, పాపాలు నశిస్తాయి. చీకటిపై వెలుగు సాధించిన విజయానికి ప్రతీకగా ఈ దీపాలను వెలిగిస్తారు. అలాంటిది ఒక్కటి కాదు, కోటి దీపాలు ఒకేసారి వెలిగిస్తే ఆ ఫలితం అనంత శక్తిని అందిస్తుంది, అనంత ఉత్తేజాన్ని నింపుతుంది. దేదీప్యంగా వెలిగే ఆ దీపాలు మనసును ఆనందంగా మారుస్తాయి, శక్తినిస్తాయి. nandigama మండలం hanumantupalem లో koti deepostavam వైభవోపేతంగా నిర్వహించారు. భక్తిని మనసు నిండా నింపుకొని, శక్తిని కూడగట్టుకొని ఆనంద పరవశంతో దీపోత్సవం కన్నుల పండువలా నిర్వహించారు నిర్వాహకులు. శివ కేశవులకు ప్రీతిపాత్రం ఈ దీపం. kartika masam శివుడు విష్ణువులకు అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక దీపాన్ని వెలిగించడం వల్ల జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తాయి. ఉసిరి చెట్టు కింద దీపం, నెయ్యితో వెలిగించే దీపం నవగ్రహ దోషాలు తొలగిపోతాయని భక్తులు పూజలు చేస్తుంటారు. కొయ్య స్తంభంపై వెలిగించే దీపం ఆకాశ దీపం. దేహం పైన మమకారం తగ్గుతాయి. కార్తీక మాసంలో దీపారాధన చేసి ఆ దీపాన్ని పవిత్ర నదుల్లో వదిలేయడం వల్ల ఆత్మజ్యోతిని పరమేశ్వరుడికి అంకితం చేయడంగా భక్తులు ఇప్పటికీ నమ్ముతుంటారు. ఈ మాసంలో దీపారాధన, స్నానం, దానం చేస్తే ఎన్నో రెట్ల పుణ్యఫలం లభిస్తుందని భక్తులు విశ్వాసంగా భావిస్తారు. ఇదిగో పురాణ కథ మీకోసం. వశిష్ఠ మహాముని శౌనకాది మునులకు ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడం గురించి ఒక పురాణం ఉంది నాయనా అంటూ వివరంగా చెప్పారు. ఇక అది ఏమిటంటే, పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు శివుడిని పూజించాలని భావిస్తారు. కానీ ఎలా? ఉన్నది అడవిలో. అప్పుడే ద్రౌపదికి శ్రీకృష్ణుల వారు ఒక ఉపాయం చెబుతారు. అమ్మా, బాధపడకు, ఆ పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా సులభం. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి శివుడిని ప్రార్థించు, తప్పకుండా ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు, శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చు అని చక్కని ఉపాయాన్ని ద్రౌపదికిస్తాడు. అలాంటి దీపాన్ని ఒకటి కాదు, రెండు కాదు, కోటి దీపోత్సవాలు ఒకేసారి భక్తులు వెలిగించి పరమేశ్వరుడి అనుగ్రహానికి పాత్రులయ్యారు. nandigama మండలం హనుమంతుపాలెంలో ఆ హనుమంతుల వారి సాక్షిగా koti deepostavam ఘనంగా జరిగింది. పరవశించిపోయారు భక్తులు.